ఉమాశంకర్ గారిది కేరళలోని పాలక్కాడ్. పంతొమ్మిది వందల తొంభై ఏడులో వివాహమయ్యాక ఆమె తన భర్త సేతుమాధవన్ ఊరైన దిండుక్కల్కు వెళ్ళింది. ఆయన ఎలక్ట్రికల్ వస్తువులు విక్రయించేవారు. కానీ కొన్ని కారణాల వల్ల దాన్ని కొనసాగించలేకపోయారు. అప్పుడు కోయంబత్తూరులో పూల వ్యాపారం జోరుగా సాగుతుండేది. దాంతో ఆమె అక్కడికి వెళ్ళాలని నిర్ణయించుకుంది. పూల వ్యాపారం గురించి ఓనమాలు అక్కడే నేర్చుకుంది. టూ థౌజండ్లో ఐదు లక్షల పెట్టుబడితో దిండుక్కల్లో పూల ఎగుమతి వ్యాపారాన్ని ప్రారంభించారు. అప్పట్లో పూలను తమిళనాడు నుంచి ఎగుమతి చేసేవారెవరూ లేరు. దుబాయ్లో తెలిసిన వ్యాపారులు ఉండటంతో అక్కడికే వీటిని ఎగుమతి చేయాలనుకున్నారు. మల్లెపూలు దుబాయ్లో ఎవరు కొంటారు? వ్యాపారం మొదలుపెట్టినప్పుడు ఆమెకు వచ్చిన విమర్శ అది. ఆ మాటను పట్టించుకుని ఉంటే ఆవిడ కూడా ఓ సాధారణ పూల వ్యాపారిగా మిగిలి ఉండేవారేమో. కానీ సవాళ్ళనే మెట్లు ఎక్కుతూ అనుభవాలనే ఊతంగా మలుచుకున్నారామె. కాబట్టి పూలతో ఎనభై కోట్ల టర్నోవర్ అందుకుంటున్నారు ఇప్పుడు. మొదట్లో ముప్పై కిలోల మల్లెపూలను మాలకట్టి వెదురుబుట్టల్లో పేర్చి దుబాయ్కి పంపించేవారు. మల్లెపువ్వు జీవితకాలం చాలా తక్కువ. దాంతో అవి త్వరగా పాడైపోయేవి. అప్పుడు ఎలాగైనా తాజా పూలను గమ్యస్థానానికి చేర్చాలనుకుంది. దీనికోసం ముందు మల్లె మొగ్గలను సాధారణ నీటిలో నానబెట్టేవారు. ఆ తర్వాత ఐస్ క్యూబులు వేసిన చల్లని నీటిలో ఒకసారి వేసి తీసేవారు. దీనివల్ల మొగ్గలు త్వరగా వికసించకుండా ఉంటాయట. అంతేకాదు, సూర్యోదయానికి ముందు తెంపిన నాణ్యమైన మొగ్గలను మాత్రమే స్థానిక రైతుల నుంచి తీసుకునేవారు. వీటన్నిటి వల్ల మల్లెపూలను తాజాగా గమ్యస్థానానికి చేర్చడంలో విజయవంతులయ్యారు. దాంతో మిగిలిన రకాల పువ్వులు పంపాలని ఆర్డర్లు వచ్చాయి. మల్లె, చామంతి, బొండుమల్లి, సంపంగి, తామర, గులాబీ వంటి పూలను సింగపూర్, మలేషియా, అమెరికా వంటి దేశాలకు ఎగుమతి చేయడం ప్రారంభించారు. ఓసూర్, ఉసిలంబట్టి, నీలకొట్టై, సత్యమంగళం కర్ణాటకల్లో ప్యాకేజింగ్ హౌజులు ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడి నుండి విడిపూలు మాలలుగా కట్టి వాటిని దగ్గరలో ఉన్న విమానాశ్రయానికి తీసుకెళ్లి వెంటనే ఎగుమతి చేసేస్తారు. దుబాయ్కి సాయంత్రం వేళల్లోకి పూలు వెళ్తాయి. అక్కడ తనిఖీలు ముగిసి తెల్లవారుజామున షార్జాకు చేరుకుంటాయి. అదే అమెరికాకు పంపాలంటే మాత్రం రెండు రోజులు పడుతుంది. దానికి తగ్గట్టుగా థర్మాకోల్ బాక్సుల్లో మధ్యన అడుగున ఐస్ క్యూబ్స్ పెట్టి పువ్వులను ప్యాక్ చేస్తారు. దుబాయ్, అమెరికాకు కలిపి వారానికి ఇరవై ఇరవై నాలుగు టన్నుల చొప్పున పంపిస్తున్నారు. ప్రస్తుతం పది ఎకరాలలో మల్లెపూలను సాగు చేస్తున్నారు. మన దేశంలో అయితే పెళ్లిళ్లకు, ఆలయ వేడుకలకు ఆర్డర్లు ఎక్కువగా వస్తుంటాయి. ఏడాది మొత్తం వ్యాపారం జరుగుతూనే ఉంటుంది. ఎనభై కోట్ల టర్నోవర్కు చేరుకున్నారు. వీరి వద్ద ఇప్పుడు వంద మందికి పైగా పార్ట్ టైంగా, ముప్పై మంది దాకా ఫుల్ టైమ్గా పనిచేస్తున్నారు. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you.